హలో అండి, welcome back to our channel. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా వీడియో చేసినప్పుడల్లా లైవ్కి వచ్చినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్లో మార్కెట్లోకి ఇంకా రాని డిజైన్స్ అయితే మనమైతే ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, బంగారం అంటే బంగారమేనండి, అంత మంచి క్వాలిటీ అండ్ అలాంటి డిజైన్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Nine three nine zero five eight three zero double five అనే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే రెండు అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయండి. ఏదైనా మీరు త్రూ పే చేసి మీరు ఆర్డర్స్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే, చాలా మంచి క్వాలిటీతో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది, అదొకటి గుర్తుంచుకోండి. ఓంకార్ జ్యువెలర్స్ అనమాట మన ఛానల్ నేమ్ వచ్చేసి. అన్నీ హోల్సేల్ ప్రైస్లో మీకైతే లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్, ఇంకా మార్కెట్లోకి రానివి వచ్చినవి అన్నీ మీకు ట్రెండింగ్ డిజైన్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. వెరీ జెన్యున్ ఛానల్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి. తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా తీసేసుకోండి. ఓకే, మన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసేయండి స్క్రీన్ షాట్. అండ్ సిఓడి మాత్రం అవైలబుల్గా లేదండి. No cash on delivery, only online payment మాత్రమే ఉండింది. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. వెరీ లిమిటెడ్ స్టాక్ అండి. ఓకే, చాలా తక్కువ స్టాక్ ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు త్రిలక్ష్మి నల్లపూసలు అండి. ఇవి వచ్చేసి ఇంకా మార్కెట్లోకి రిలీజ్ అవ్వలేదు, ఫస్ట్ మనమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. త్రిలక్ష్మి నల్లపూసలు అనమాట. లక్ష్మీ అమ్మవారి ఎంబోస్డ్లా వస్తుంది. పైన రెండు లక్ష్మీ కాసులు వస్తాయి. ఓకే, కింద వచ్చేసి మీకు లోటస్ డిజైన్ వస్తుంది. కమలంలో అమ్మవారు కూర్చున్నట్టుగా వస్తుంది. మొత్తం గోల్డ్ పాలిష్ అండి. బంగారం అంటే బంగారమేనమాట, అంతా బాగుంటుంది. ఓకే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్వాలిటీ, లెంత్ విషయాలన్నీ అర్థమవుతాయి. సో అదనమాట. ఇవి కింద వచ్చేసేటప్పటికి మీకు black beads with gold balls అనమాట. పైన వచ్చేసేటప్పటికి మీకు three lines of black beads with gold balls అనమాట. సేమ్ మనం గోల్డ్లో చేయించుకునే డిజైన్ అండి. మీకు వన్ గ్రామ్ గోల్డ్లోనే వస్తుంది ఇమిటేషన్లో. ఓకే, ఈ రోజుల్లో తులం లక్ష రూపాయలు కూడా దాటిపోతుందంట. మనం గోల్డ్లో చేయించుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పెట్టలేని పరిస్థితి. సో అలాంటి వాళ్ళు చక్కగా మన ఓంకార్ జ్యువెలర్స్లో మీకు ఇమిటేషన్లోనే గోల్డ్ లాగా ఫీల్ అయ్యే జ్యువెలరీ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇక్కడ వచ్చేసి పైన రెండు లక్ష్మీ అమ్మవారి కాయిన్స్ అండ్ పెద్ద లక్ష్మీ అమ్మవారు వస్తుంది. త్రిలక్ష్మి అనమాట. మూడు లక్ష్ములు వస్తాయి ఒక లాకెట్లో. చాలా బాగుంటుంది.
వెరీ డిఫరెంట్ పెండెంట్ అండి. ఇంతవరకు మార్కెట్లో ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు, ఫస్ట్ టైం మన దగ్గరే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, రెండు లక్ష్మీ అమ్మవార్లు పైన వచ్చారు, కింద పెద్ద లక్ష్మీ అమ్మవారు వచ్చింది. కింద వచ్చేసి పచ్చలు కెంపులతో వస్తుంది. మీకు చాలా చాలా బాగుంటుందండి. సేమ్ గోల్డ్. ఈ లాకెట్ వచ్చేసి మీరు చేయించుకోవాలంటే తులంకి తులంన్నరకి ఎక్కువ పట్టేస్తుందండి. అంత బిగ్ సైజ్ లాకెట్ అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది మనకి. గోల్డ్లో సేమ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. రియల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. అమ్మవారు త్రీ డీ ఎంబోజ్డ్ లాగా వచ్చారు. చాలా మంచి కార్వింగ్, మంచి ఫినిషింగ్తో వచ్చింది, చాలా బాగుంది. లెంత్ వచ్చేప్పటికి మీకు twenty six inches to twenty seven inches అయితే ఉంటుందండి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Seven double nine rupees free shipping, all over India free shipping అవైలబుల్గా ఉంటుంది. Just for seven double nine rupees, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. వెరీ వెరీ లిమిటెడ్ స్టాక్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Seven double nine rupees free shipping, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకొని పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ స్క్రీన్ షాట్ పెట్టేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అష్టలక్ష్మి పెండెంట్ అండి. అష్టలక్ష్మి పెండెంట్లో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెండెంట్స్ చూసాము. బట్ ఇందులో మధ్యలో గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి. ఇంతకుముందు గజలక్ష్మి అమ్మవారి పెండెంట్ రాలేదు మన దగ్గర, ఇప్పుడు గజలక్ష్మి అమ్మవారు వచ్చారు. అష్టలక్ష్మి పెండెంట్లో గజలక్ష్మి అమ్మవారు కూడా వచ్చారు. చాలా చాలా బాగుంది. కింద వచ్చేసి ఇంతకుముందు సింగిల్ ఉండేదండి మనకి కింద డ్రాప్స్ అనేది, ఇప్పుడు మల్టిపుల్ వేయించాము. పైన వచ్చేప్పటికి మీకు three lines of black beads, twenty six to twenty seven inches length అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఓకే, కింద వచ్చేసేటప్పటికి మీకు మల్టిపుల్ మువ్వలండి, బ్లాక్ డైమండ్స్లోనే మల్టిపుల్ అనమాట. మొత్తం కట్టుతీగతో మేక్ చేసింది. మొత్తం ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్ అండి. బంగారం అంటే బంగారమేనమాట, అంత బాగుంటుంది. ఓకే, చాలా చాలా బాగుంటుంది. మీకు త్రీ డీ ఎంబోజుల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు చూడండి. Full white C Z stones, back side finishing కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ అండి. పెండెంట్ వచ్చేసి చాలా బిగ్ సైజ్ పెండెంట్ అండి. పైన కూడా మీకు three lines of black beads అనమాట, with gold balls. Same gold రిప్లికానండి, ఇంకా గోల్డ్ కాదని మనం చెప్తే తప్ప తెలియదు అనమాట. అంత మంచి క్వాలిటీ అనమాట. పెండెంట్ కూడా చూసుకోండి, నా త్రీ ఫోర్ ఫింగర్స్ అంత లెంత్ అయితే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి just seven double nine rupees free shipping. Okay, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒకసారి పెండెంట్ కూడా సైజ్ చూసుకోవచ్చు మీరు. డిజైన్ కూడా కింద కట్టుతీగతో మేకింగ్ చేసామండి. Black diamonds, very very beautiful product అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. బంగారం అంటే బంగారమేనమాట. ఇది మీ ఫ్రె ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. పెళ్ళైన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. ఓకే, టూ డిజైన్స్ ఒకేసారి నేను చూపిస్తాను చూడండి, చాలా బాగుంది.
వెరీ వెరీ బ్యూటిఫుల్ అనమాట. ఏ డిజైన్ తీసుకున్నా మీకు సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోండి, ఓకేనా? చాలా చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోకండి. Long black beads, very very beautiful beads అనమాట. లక్ష్మీ అమ్మవారు చాలా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Just three seven double nine rupees free shipping. Okay, క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి అండి. అండ్ మీకు కొరియర్ అనేది one week to ten days లోపల అయితే రిసీవ్ అవుతుంది. ఏపీ, తెలంగాణ అయితే మీకు ఫోర్ ఫైవ్ డేస్లోనే వచ్చేస్తుందండి. అదర్ స్టేట్స్ అయితే కొంచెం టైం పట్టుద్ది. ఓకే, బుకింగ్ నెంబర్ వచ్చేసి nine three nine zero five eight three zero double five. Thanks for watching. Thank you. Bye.